పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించడంతో పాటు విదేశాలకు తరలించి కోట్లాది రూపాయలు దండుకున్న అవినీతిపరుల ఆటలకు అడ్డుకట్ట పడుతోంది. ఏపీలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాగానే రేషన్ బియ్యం అక్రమ రవాణా గుట్టు రట్టవుతోంది. కాకినాడ కేంద్రంగా మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత కనుసన్నల్లో సాగుతున్న రేషన్ బియ్యం మాఫియాకు చెక్ పెట్టేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. CM Chandrababu, deputy CM Pawan Kalyan ఆదేశాలతో రంగంలోకి దిగిన పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్
కాకినాడ తీరంలో అధికారులతో కలిసి గోడౌన్లు,
మిల్లులపై వరుస దాడులతో అవినీతిపరుల్లో వణుకు పుట్టిస్తున్నారు. ఇటీవల స్వయంగా మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీ మొత్తంలో బియ్యం అక్రమ నిల్వలు బయటపడ్డాయి. కాకినాడ యాంకరేజీ పోర్టు పరిధిలో విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్ గోడౌన్లో అక్రమంగా నిల్వ చేసిన 4700 టన్నుల రేషన్ బియ్యం గుట్టురట్టయింది. దీనికి తోడు మిగిలిన మిల్లులు, గొడౌన్లలోనూ బియ్యం గుట్టలు కనిపించడంతో వాటిని కూడా అధికారులు సీజ్ చేశారు. రేషన్ ద్వారా పేదలకు ఇచ్చే చౌక బియ్యం పక్కదారి పడుతోందని, అందుకు కాకినాడ కేంద్రంగా ఉందని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. కాకినాడ కేంద్రంగా రేషన్ బియ్యం పెద్ద ఎత్తున విదేశాలకు ఎగుమతవుతున్నట్లు, దీని వెనుక వైసీపీ నేతల పాత్ర ఉందని గతంలో తెలుగుదేశం, జనసేన నేతలు ఆరోపణలు చేశారు. ప్రస్తుతం తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడంతో కాకినాడ కేంద్రంగా వైసీపీ నేతల కనుసన్నల్లో సాగుతున్న బియ్యం అక్రమ రవాణాపై కొరడా జళిపిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ కనుసన్నల్లో పెద్ద మొత్తంలో బియ్యం అక్రమ రవాణా జరుగుతోందని ఆధారాలతో సహా వివరాలు
సేకరించిన మంత్రి నాదెండ్ల మనోహర్
ఆ వివరాలను సీఎం చంద్రబాబు ముందు పెట్టినట్లు తెలుస్తోంది. దీంతో ద్వారంపూడికి ఉచ్చు బిగిసినట్లేనని ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. రేషన్ బియ్యం దందాకు సంబంధించి ఆధారాలతో సహా చంద్రబాబు చేతికి చేరడంతో ద్వారంపూడి చంద్రశేఖర్, ఆయన అనుచరులతో పాటు వారికి సహకరించిన అధికారుల్లో ఆందోళన మొదలైందంటున్నారు. ఎప్పుడు ఎవరు కటకటాల పాలు కావాల్సి వస్తుందోనని వణికిపోతున్నారని ఏపీ అధికార వర్గాల్లో టాక్ నడుస్తోంది.